నమస్తే. హీరో బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యే. నిజంగా అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల వల్ల బయట ఈ పక్క చిరంజీవి గారి ఫ్యాన్స్, ఆ పక్క బాలకృష్ణ గారి ఫ్యాన్స్, మరో పక్క జగన్ గారి ఫ్యాన్స్, ముగ్గురు ఒకరినొకరు కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోయారు, ఒకరినొకరు విమర్శించుకునే స్థాయికి వెళ్ళిపోయారు, ఒకరినొకరు పూర్తి స్థాయిలో తిట్టుకునే స్థాయికి వెళ్ళిపోయారు. అసభ్యకరంగా పోస్టులు పెట్టుకోవడం, కింద ఇష్టం వచ్చినట్టుగా కామెంట్లు పెట్టుకోవడం. నిజంగా బాలకృష్ణ గారు అసెంబ్లీలో జగన్ గారు మాట్లాడడం తప్పే. ఆ తర్వాత చిరంజీవి గారిని పూర్తి స్థాయిలో విమర్శించడం కూడా తప్పే. ఎందుకంటే అసెంబ్లీలో హీరో చిరంజీవి గారు లేరు, ఎక్స్ సీఎం జగన్ గారు లేరు. వీళ్ళిద్దరు లేనప్పుడు అసలు వాళ్ళ గురించి మాట్లాడడం తప్పు. కానీ వీళ్ళు మాట్లాడింది బాలకృష్ణ గారి మాటల్ని పూర్తి స్థాయిలో వెనకున్న ఎమ్మెల్యేలు కూడా నవ్వుతున్నారు. అంటే ఒక ఎక్స్ సీఎంని ఎంత అవమానించినట్టు, హీరో చిరంజీవి గారిని ఎంత అవమానించినట్టు. అసలు బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల్ని పూర్తి స్థాయిలో ఖండించాల్సింది ఎవరు? స్పీకర్ గారు, త్రిపుల్ ఆర్ గారు. త్రిపుల్ ఆర్ గారు ఖండించకుండా పూర్తి స్థాయిలో త్రిపుల్ ఆర్ కూడా బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల్ని సమర్థిస్తూ నవ్వుకుంటూ సభను ముందుకు సాగించాడు. First of all triple R గారి మీద చర్యలు తీసుకోవాలి. ఈరోజు మొట్టమొదటిసారి జగన్ గారు బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలకి తీవ్రంగా ఒక కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జగన్ గారు ప్రెస్ మీట్ ముగించుకొని వెళ్తున్న సమయంలో రిపోర్టర్లు జగన్ గారిని కొన్ని ప్రశ్నలు అడిగారు. సార్, అసెంబ్లీలో మీ గురించి జగన్ గారు ఇలా మాట్లాడాడు, దీనిపైన మీరు స్పందన అయింది, మీరు ఏ విధంగా రియాక్షన్ ఇవ్వదలుచుకున్నారంటే జగన్ గారు స్ట్రైట్గా ఒకటే చెప్పాడు, అతను ఒక తాగుబోతు, తాగుబోతు మాట్లాడిన మాటలు నేను పట్టించుకోను. అసలు అసలు అసెంబ్లీకి ముందు తాగొచ్చేది ఏంది, అది కూడా అసెంబ్లీలో తాగి మాట్లాడేది ఏంది, అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల్ని వాళ్ళందరూ సమర్థించడం ఏందని చెప్పి ఈరోజు ఎక్స్ సీఎం జగన్ గారు తీవ్రంగా ఖండించడం జరిగింది. నిజంగా రాష్ట్ర సీఎం చంద్రబాబు గారు ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఇవి పానీలు పానీలు అనుకుంటే రాష్ట్రంలో ఇవే పెద్ద సమస్యలుగా మారిపోతుంది. ఈరోజు ఒక అసెంబ్లీలో హీరో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల్ని వెంటనే ఖండించాలి. ఖండించకుండా బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల్ని మీరేదో ఒక పెద్ద ఘనకార్యంలా చెప్పుకుంటూ సమర్థించుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడ ఎంత తీవ్రంగా దీనివల్ల ప్రభావం పడింది ఆంధ్రాలో ఆలోచించుకున్నారా? చిరంజీవి ఫ్యాన్స్ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారు, చిరంజీవి ఫ్యాన్స్ రోడ్ల మీదకి వచ్చి కేసులు పెడతాం అని చెప్పి బాలకృష్ణ గారి మీద తీవ్ర స్థాయిలో ఫైట్ చేయడానికి సిద్ధమయ్యారు. కానీ చిరంజీవి గారు మంచి మనస్తత్వంతో వాళ్ళ ఫ్యాన్స్ను మొత్తం ఆపడం జరిగింది. లేకపోతే ఈరోజు పార్టీ పరిస్థితి ఎంత ఘోరంగా అయింది, పార్టీకి ఎంత ఇమేజ్ డ్యామేజ్, ఇవన్నీ ఆలోచించుకోవాలి చంద్రబాబు గారు. సీఎం కుర్చీలో ఉన్నారు, మన పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైనా తప్పు చేస్తున్నా పొరపాటున ఎవరైనా మాట్లాడినప్పుడు కూడా వాటిని వెంటనే మీరు ఖండించాలి. మీరు ఖండించుకోకుండా సమర్థించుకొస్తున్నారంటే అంటే యువతల వాళ్ళు సైలెంట్గా ఉన్నారులే, వాళ్ళు ఏం మాట్లాడరులే, మనం ఎన్ని ఆరోపణలు చేసినా కూడా వాళ్ళు సైలెంట్గా ఉంటారు అనుకుంటచ్చు. మీరు ఎన్ని ఆరోపణలు వేసినా అవతల వ్యక్తులు ఒక్కసారి కానీ రియాక్ట్ అయితే మటుకి అది పూర్తిగా పార్టీకి చాలా నష్టం. కానీ ఇలాంటి సమస్యలు తెచ్చుకోకూడదు.
ఈరోజు బాలకృష్ణ గారు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఎందుకంటే అతను ఒక ఎమ్మెల్యే, ఒక నియోజకవర్గంలో ఒక అతనికి ఎంత గ్రాఫ్ ఉంది, తెలుగు రాష్ట్రంలో అతనికి ఎంతమంది అభిమానులు ఉన్నారు, అంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు ఒక ఎక్స్ సీఎంని విమర్శించేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి కదా. నోటికి ఏది వస్తుంటే ఆ మాట మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? కనీసం స్పీకర్ కూడా సైలెంట్గా ఉండి నవ్వుతున్నాడంటే స్పీకర్ని ఏమనాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వెనక్కి కూర్చున్న ఎమ్మెల్యేలు ఏమనాలి? పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రధాన ప్రతిపక్ష పార్టీలు లేదంటే వీళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాకపోతే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని నోటుకు వచ్చినట్టు ఎంత మాట పడితే అంత మాట అంటున్నారు. ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళు మీరు ఎన్ని మాటలు అయితే అంటున్నారో తిరిగి వాళ్ళు కానీ మిమ్మల్ని ఒక్క మాట అంటే అప్పుడు మీ పరిస్థితి ఏంది? మీ మొహాలు, మీ ఫేస్ రీడింగ్ ఎలా ఉంటుంది? అప్పుడు మీకు ఎంత బాధ అనిపిస్తుంది? గతంలో ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఈ కూటమి పార్టీ ఎమ్మెల్యేలు అటు ఇటు అటు ఇటు ఎన్నిసార్లు పార్టీ జంప్ అవ్వలేదు? ఎన్నిసార్లు వీళ్ళకి అవసరమైతే ఆ గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు వాళ్ళ మినిస్టర్లు, ఎంపీలు, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి వీళ్ళ సొంత పనులు చేయించుకోలేదు. అంటే ఈరోజు మీ అవకాశం తీరిపోయింది, మీ వాళ్ళతో మీకు అవసరం లేదు. ఇంకా అవసరం లేని పార్టీతో మనకెందుకు, అవసరం లేని వ్యక్తులతో మనకేం పని అని చెప్పి మీరు అనుకుని ఈరోజు నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక రోజు ఈరోజు మీకు అవసరం లేని పార్టీతోటి రేపు మీకు అవసరం ఉంటుంది. ఈరోజు మీకు అవసరం లేని ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు వీళ్ళు ఎవరితో మాకు అవసరం లేదని చెప్పి ఆ రోజు జగన్ గారి ప్రభుత్వంలో ఇష్టం వచ్చినట్టుగా మీరు ఉపయోగించుకున్నారు. మీ అవసరం తీరినాక ఈరోజు జగన్ గారి పార్టీని, జగన్ గారిని పూర్తి స్థాయిలో పక్కగా నెట్టేశారు. ఇది కూటమి పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్ల పరిస్థితి. రాష్ట్రంలో ప్రజలారా దయచేసి ఒకసారి గమనించండి. అసెంబ్లీలో జగన్ గారు మా జగన్ గారు ఏమన్నా ఉన్నాడా? లేడుగా. లేనప్పుడు జగన్ గారి మీద పూర్తి స్థాయిలో బాలకృష్ణ గారు చేసిన విమర్శల్ని మనందరం ఖండించాలి. లేకపోతే మటుకి ఇదే అసెంబ్లీ వేదికగా రెండోసారి ఇదే కూటమి ఎమ్మెల్యేలు ఒక స్టార్ హీరో అయినా, ఎక్స్ సీఎం అయినా, వేరే పార్టీకి సంబంధించిన నాయకుల గురించి అయినా సరే వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. దీన్ని స్టార్టింగ్లోనే మనం ఖండించుంటే ఈరోజు రాష్ట్రం మొత్తం ఈరోజు ఈ కేసు ఒక సంచలనంగా ఉండేది కాదు బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు. కానీ ఎవరు కూడా బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల్ని ఖండించకపోవడం వల్ల ఈరోజు పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రంలో ఉన్న ఫ్యాన్స్ మొత్తం కొట్టుకునే కొట్టుకునే దారికి వచ్చారు. దయచేసి ఇలాంటి వాటి చెక్కుబడాలి. చెక్కుబడాలంటే పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు దిగొచ్చి ఇలా ఎవరైతే తప్పుగా మాట్లాడుతున్నారో వాళ్ళ మీద కఠినమైన శిక్షలు తీసుకోవాలి, వాళ్ళ చర్యలు వేయాలి, కఠినమైన చర్యలు. లేకపోతే మటుకి పూర్తి స్థాయిలో ఈ కూటమి పార్టీకి నష్టం జరిగింది. కూటమి పార్టీని పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రంలో ప్రజలు కూడా ఖండిస్తారు ఇలాంటి మాటల వల్ల. సో ఎనీవే, ఎప్పుడైనా సరే జగన్ గారు అవతల వ్యక్తులు ఎంత పెద్ద మాట్లాడినా కూడా వాటికి కేర్ చేయడు. ఎందుకంటే అనవసరమైన వాటికి జగన్ గారు టైంని కేటాయించి అతను సమయాన్ని వృధా చేసుకోడు. మనందరూ తెలుసు, పనికి వచ్చే దాని గురించే అతను మాట్లాడతాడు, అవసరం ఉన్న వాటి గురించే రాష్ట్రంలో అతను స్పందిస్తాడు. అది జగన్ గారి క్యారెక్టరు, జగన్ గారి నిజాయితీ మనందరూ తెలుసు.
వీళ్ళంతా సినిమాలు రిలీజ్ అప్పుడు జగన్ గారి దగ్గరకు వచ్చి మాకు అలా కావాలి, ఎలా కావాలి, మా టికెట్ రేట్లు పెంచుకోవాలి, ప్లీజ్ ఒకసారి చూడండి, ఆలోచించండి, మాకు న్యాయం చేయండి అని చెప్పి ఆ రోజు జగన్ గారి దగ్గరకు వచ్చి బతిలాడుకున్న రోజులు ఉన్నాయి. తెలీదు అవన్నీ మనకి. కానీ ఈరోజు మీరు నోరు ఉంది అని చెప్పి, అధికారంలో ఉన్నామని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎన్ని రోజులను చూస్తూ ఉంటారు? ఏదో ఒక రోజు పూర్తిస్థాయిలో మీరు మాట్లాడిన మాటల్ని ఖండించి తరిమి కొడతారు మిమ్మల్ని. లేదంటే మటుకి మీరు మాట్లాడిన మాటల్ని వాళ్ళు ఏ విధంగా మీకు సమాధానం చెప్పాలో ఆ విధంగా పూర్తిస్థాయిలో బుద్ధి కూడా చెబుతారు. దయచేసి ఇలాంటి మాటలొద్దు. మన రాష్ట్రంలో ప్రశాంతమైన రాజకీయాలు కావాలి, మంచి రోజులు కావాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలంటే మీకు అధికారాన్ని ఇచ్చిన ప్రజలు మిమ్మల్ని మళ్ళీ నమ్మి మీకు ఓట్లు వేయాలంటే ఈ మూడు సంవత్సరాలు జాగ్రత్తగా ఉపయోగించుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం ఫోకస్ పెట్టి మంచి పనులు చేయండి. Thank you.